ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను. నేను రచించిన ఈ సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. అలానే ప్రతిభ బయోటెక్ వారి ఓఎన్బిఏ సేంద్రియ మరియు పోషక పదార్థాల సమతుల్య వ్యవసాయం అనే ఈ పుస్తకం కూడా సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రెండు పుస్తకాలు కావాల్సిన రైతులు ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నంబర్స్ స్క్రోల్ అవుతాయి, ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత ఈరోజు మన రైతు ప్రయోగశాల నుంచి కొత్త ఉత్పత్తుల్ని మార్కెట్లోకి రిలీజ్ చేయటం జరుగుతుంది. అంటే రైతు ప్రయోగశాల నుంచి ఉత్పత్తులు మార్కెట్లోకి రిలీజ్ చేయటం అంటే రైతు ప్రయోగశాల ఉత్పత్తి చేసిందని కాదు. నేను ఒక రైతుగా ఈ సేంద్రియ వ్యవసాయంపై మక్కువతోటి నేను ఒక ల్యాబ్ ఒకటి పెట్టి ఫస్ట్ నేను జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల ద్వారా రెండు వేల ఇరవైలో ఫలితాలు పొంది, అప్పుడు నల్లతామర పురుగు మిర్చి పంట మీద విస్తృతంగా దాడి చేసినప్పుడు, మా నాన్నగారు ఇరవై ఎకరాలు మిరప వేసినప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న సందర్భంలో, ఈల్డ్ రాని సందర్భంలో నేను ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలను కలిసి, అందులో డాక్టర్ అనితా మేడం గారని బయలాజికల్ హెడ్గా ఉన్నారు. ఈ సూక్ష్మజీవుల వ్యవసాయ ల్యాబ్కి ఆమె హెడ్గా ఉన్నారు. ఆమె యొక్క సలహాలు తీసుకొని ఆ సంవత్సరం ఈ బయలాజికల్స్ నేను చెప్పే సూక్ష్మజీవులు మా పంట మీద కొట్టి సక్సెస్ కావటం జరిగింది. అయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ మేడం గారు ఏం చెప్పారంటే, మళ్ళా నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం మిర్చి అయిపోయింది కదండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కనుక మీరు మిర్చి వేసే పరిస్థితి ఉంటే కనుక ఇప్పుడు రెండు వేల ఇరవైలో చేసిన దాడి కంటే పది రెట్లు దాడి అధికంగా చేసిద్ది నెక్స్ట్ ఇయర్. మరి దానికి కూడా తట్టుకొని మీరు వ్యవసాయం చేయగలిగితే చేయండి, మిర్చి వేయండి, లేకపోతే మానేసుకోండి, దానికంటే ఉత్తమం లేదని చెప్పింది. అయితే మరి రైతుగా మనం వ్యవసాయం చేయకుండా మనకి తప్పదు. ఏ సవాళ్ళు వచ్చినా దాన్ని అధిగమించి ముందుకు పోవాల్సిన పరిస్థితే కానీ ఒక సంవత్సరం వ్యవసాయం చేసి ఒక పది సంవత్సరాలు కూర్చొని తినే అవకాశం వ్యవసాయంలో ఉండదు. ఏ డాక్టరో యాక్టరో సంపాదించినట్టు ఆర్డర్స్ ఉన్నప్పుడు, సంపద దానికి అనుకూల వాతావరణం వచ్చినప్పుడు ఇంత పోగేసుకొని పక్కన పెట్టుకొని సంవత్సరాల తరబడి తిని కూర్చునే పరిస్థితి రైతుకు ఉండదు. అలాంటప్పుడు నేనేం ఆలోచించానంటే, వ్యవసాయం మిర్చి వేయకుండా కూర్చోవటం అనేది సాధ్యం కాదు. కాబట్టి ఈ సంవత్సరం రెండు వేల ఇరవైలో డిసెంబర్ నుంచి మనం బయలాజికల్స్ కొట్టాం కదా, నెక్స్ట్ ఇయర్ బేస్ నుంచే జూన్ తొలకరి వానలో స్టార్ట్ అయిన కాడి నుంచే బయలాజికల్ సిస్టమ్స్ ద్వారా పంట పండించినట్లయితే మనకి ఇంత ఒత్తిడి ఉండదు, ఇంత భయం, ఇంత బాధ, ఇంత ఖర్చు ఉండదు అనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై ఒకటి జూన్ నుంచి పంట అయిపోయే వరకు బయలాజికల్స్ తోటి నేను పంట పండించడం జరిగింది. మా నాన్నగారి చేత పంట పండించినప్పుడు ఆ వీడియోస్ని కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ వాళ్ళు షూట్ చేసి మార్కెట్లో వదలటం జరిగింది. తద్వారా లక్షల మంది రైతులు ఆ వీడియోస్ చూసి మమ్మల్ని కాంటాక్ట్ అవటము, ఈ బయలాజికల్స్ గురించి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మందులు ఇవ్వండి, మీరు చెప్తే మేము తెచ్చుకుంటాము, ఎక్కడ ఎక్కడ దొరుకుతాయి, ఇలా చాలా ఫోన్ కాల్స్ రావటం జరిగింది. అది నేను గ్రహించి ఓకే, రైతుకి బయలాజికల్స్ మీద అవగాహన కల్పిస్తే కనుక వ్యవసాయాన్ని సేంద్రియం వైపు మార్చొచ్చు, రైతుకు తెలియని విషయాన్ని తెలుసుకోవటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు, ఇప్పుడున్న రసాయన వ్యవస్థలో రైతుకు న్యాయం జరగట్లేదు, కాబట్టి దానికి దాన్ని ఒక సరైన పద్ధతిలో మనం రైతు స్థాయిలో తీసుకెళ్ళి ఎడ్యుకేట్ చేయగలిగితే ఈ సేంద్రియ వ్యవసాయం వైపు లక్షల మంది రైతులు మారే అవకాశం ఉందనే ఒక సదుద్దేశంతో మనం ఈ ఛానల్ పెట్టడం జరిగింది. తర్వాత నేను నాకు తెలిసిన సైన్స్ను ఎన్ఐపిహెచ్ఎం వాళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకుని దాని మీద రీసెర్చ్ నా సొంత డబ్బులతోటి, నా సొంత కష్టంతో గంటలు గంటలు శ్రమించి, సంవత్సరాల తరబడి శ్రమించి ఈ విద్యను నేను నేర్చుకోవడం జరిగింది. నేను పీజీలు పిహెచ్డీలు చేసి ఈ సైన్స్ గురించి తెలుసుకున్న వ్యక్తిని కాదు, నాకు పెద్ద చదువు కూడా లేదు. ఆ విషయం మన వీడియోలో చాలాసార్లు చెప్పడం జరిగింది. అయితే మరి నాకు బలం, నేను ఒక పని బలంగా ఈ పని నేను చేయాలని విశ్వసించినప్పుడు దానికోసం ఎంత దూరమైనా నేను ప్రయాణిస్తా. అది నా వ్యక్తిగత నైజం, పుట్టుక నుంచి వచ్చిన తత్వం అది. ఒకరోజు ఒక మనిషి కోసమో ఒక వ్యక్తి కోసమో ఆ నైజాన్ని మార్చుకోలేము. నేను సొసైటీకి మంచి చేయాలనుకుంటున్నాను. నా రైతు కుటుంబ సభ్యులకి, వ్యవసాయం చేసే నా మిత్రులకి, రై వ్యవసాయ కుటుంబాలకి ఒక మార్గదర్శకంగా ఒక మంచి వ్యవస్థని నిర్మించి వాళ్ళ ఆర్థికాభివృద్ధికి తోడ్పడాలి అనే ఉద్దేశంతో నాకు చేతనైన కాడికి నా శక్తి కొలది నేను శ్రమిస్తున్నాను. అయితే మరి మనకి ఎడ్యుకేషన్ లేనప్పుడు ఈ సైన్స్ను ముందుకు తీసుకెళ్లాలంటే ఆ సైన్స్ మీద విస్తృతమైన అనుభవం ఉండి శాస్త్రీయత తెలిసిన శాస్త్రవేత్తలు, బయలాజికల్ ఉత్పత్తిలో ఉన్న కంపెనీసు, వీటన్నిటినీ నేను అప్రోచ్ కావాల్సిన పరిస్థితి ఉంటుంది. ఉండి ఆ సైన్స్ను ముందుకు తీసుకెళ్లాలంటే దేశంలో ఏ కంపెనీ ఏ ఉత్పత్తి చేస్తుంది, దాని ఫార్ములేషన్ ఏంది, ఏ ఏ పంటల మీద అది ఉపయోగపడిద్ది అనేది నేను తెలుసుకోవాలా. తెలుసుకున్న తర్వాత నేను అప్లై చేయాలా, అప్లై చేసిన తర్వాత దాంట్లో సక్సెస్ చూడాలా, ఆ తర్వాత రైతులకు చెప్పాలి. అలా నేను గత సంవత్సరంన్నరగా ఈ organic chilli trading నుంచి నా శాయశక్తుల ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. ఇది లాభం కోసమో లేకపోతే ఉపాధి అవకాశంగానో మరల్చుకోవాలనేది నా ఉద్దేశం కాదు. నాకు తెలిసిన సైన్స్ని, శాస్త్రీయ విధానాల్ని గ్రామీణంలో ఉన్న రైతులకి తీసుకో వెళ్ళటమే నా బాధ్యతగా తీసుకొని చేస్తున్నాను. అయితే last one and half year నుంచి మనం మిర్చి ఏ కాకుండా ఇతర పంటల మీద కూడా సొల్యూషన్స్ చెప్పటం జరుగుతుంది. అయితే నేను నేను చేసింది మొత్తం ఈ ఈ బయాలజికల్స్ అప్లికేషన్స్ మొత్తం నేను మిర్చి పంట మీద అప్లై చేశాను. ఆ మిర్చి పంట మీద నేను నాలెడ్జ్ గెయిన్ చేశాను. ఇప్పుడు అన్ని పంటల మీదకి దాన్ని స్ప్రెడ్ చేస్తున్నా. అయితే ఇక్కడ ఒక విషయం ఉంది. యాజ్ ఎ రైతుగా నేను మ్యాక్సిమం నాకు నా జీవితకాలంలో నేను అనుభవం సాధించగలిగితే నా నేను చేయగలిగిన పనులు ఒక పది పంటలు పదిహేను పంటలు ఉంటాయి. నేను ఉండే ప్లేస్లో కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ రైతులు పండించే పంటలు కాకపోతే కొత్తగా ప్రయోగాలు చేయాలంటే ఒక రెండు మూడు పంటలు చేయగలుగుతాం. ఒక మనిషి జీవిత కాలంలో, ఒక రైతు జీవిత కాలంలో పుట్టుక నుంచి చనిపోయే వరకు మ్యాక్సిమంగా ఈ దేశంలో ఒక అరవై కోట్ల మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. ఈ అరవై కోట్ల మందిలో ఒక రైతుని శాంపిల్గా తీసుకుంటే అతని జీవిత కాలంలో మ్యాక్సిమం పండించగలిగితే ఒక పది పదిహేను పంటల మీదే నాలెడ్జ్ గెయిన్ చేయగలుగుతాం. కానీ మన దేశంలో మూడు వేల ఐదు వందల రకాల పంటలు కల్టివేషన్ జరుగుతుంది. మరి ఈ బయలాజికల్ వ్యవస్థని అన్ని వేల పంటల మీదకి, అంటే మూడు వేల ఐదు వందల రకాల పంటల మీదకి ఈ బయలాజికల్ అప్లికేషన్స్ తీసుకెళ్లాలంటే యాజ్ అ రైతుగా నేను అన్ని రకాల పంటలు వేయగలుగుతానా? మీరు ఆలోచించండి. మీకు ఏదైనా వ్యవసాయంలో ఒక మంచి నాలెడ్జ్ వస్తే నువ్వు ఎన్ని పంటల మీద దాన్ని అప్లై చేసి చూడగలుగుతావు? నన్ను ప్రశ్నించే ముందు మీరు ఒక ప్రశ్న వేసుకోండి. ఎందుకు అని అంటే ఇప్పుడు నాకు సాధ్యం కాదు ఒక వంద పంటల మీద నేను రీసెర్చ్ చేసి వంద పంటలు వేసి వాటి మీద ప్రయోగాలు చేసి ఈ ఈ బ్యాక్టీరియా దీనికి పనిచేస్తుంది, ఈ ఫంగస్ దీనికి పనిచేస్తుంది అని చెప్పటం నేను నా జీవితకాలం కష్టపడినా కానీ చెప్పలేను. అయితే దీన్ని సులభతరమైన మార్గం ఎలా చేయాలి, ఏ పంట మీద ఈ బ్యాక్టీరియాస్ ఈ ఫంగస్లు పనిచేసి మంచి దిగుబడులు తీసుకురావచ్చు అనేది పంటలు పండించే రైతులు ఎవరైతే ఉన్నారో, ఒక దోస పండించే రైతు, ఒక బీర పండించే రైతు, లేకపోతే ఒక పత్తి పండించే రైతు, లేకపోతే ఒక కొబ్బరి పండించే రైతు, లేకపోతే ఒక బత్తాయి పండించే రైతు, మీరు మమ్మల్ని సంప్రదించడం ద్వారా ఆ పంట మీద మనం ప్రయోగం చేయొచ్చు. ఇప్పుడు మీరు బత్తాయి రైతు ఉన్నారనుకోండి, నీకు ఆ పంటల్లో కెమికల్లో నువ్వు చేస్తున్న బత్తాయి పంటలో కెమికల్లో నీకు కంట్రోల్ కాని సమస్యలు ఏవైనా కానీ మా ముందుకు తీసుకొచ్చినట్లయితే మీకు ఈ బయలాజికల్ మీద ఎక్స్పీరియన్స్ లేదు, నాకు ఆ పంట మీద ఎక్స్పీరియన్స్ లేదు. ఇద్దరము ఎక్స్పీరియన్స్, నువ్వు బయలాజికల్ ప్రోడక్ట్స్ మీద ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవటం కోసం నన్ను సంప్రదించవచ్చు, నేను బత్తాయి పంట మీద అప్లికేషన్ చేయటం కోసం నిన్ను నేను సంప్రదించగలుగుతా. తద్వారా ఇద్దరం బ్యాలెన్స్గా చేసుకొని ఇద్దరం ఒక ఐడియాలజీతో పనిచేస్తే, ఒక ఆరు నెలలు మూడు నెలలు పనిచేస్తే ఆ పంటలో దీర్ఘకాలికంగా ఉన్న అన్ని సమస్యల్ని బయలాజికల్ తోటి ఒక సొల్యూషన్ తీసుకురాగలుగుతాం. ఆ సొల్యూషన్ ద్వారా అటు ఫీల్డ్ ఎక్స్పీరియన్స్లో రైతుకి, ఒక ప్రమోటర్గా నాకు ఇద్దరికి నాలెడ్జ్ షేరింగ్ అనేది జరిగి ఒక వ్యవస్థ నిర్మించినప్పుడు కొన్ని లక్షల మంది బత్తాయి రైతులకి మనం ఈ సొల్యూషన్స్ రైతుల ముందుకు తీసుకెళ్ళచ్చు. అలానే ప్రతి పంట పండించే రైతు మీకు ఈ బయలాజికల్స్ మీద నాలెడ్జ్ కావాలనుకున్నప్పుడు ఆ పంటలో ఈ బయలాజికల్స్ అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యి ఈ వ్యవస్థని మనం అప్లై చేద్దాం అనుకుంటే మీరు నా మాతో టచ్లోకి రావటం ద్వారా స్పీడ్ స్పీడ్గా ఈ వ్యవస్థని అన్ని పంటల మీదకి తీసుకెళ్ళొచ్చు. Maybe one year one and half ఇయర్లోనే ఒక వంద రకాల పంటల్ని విత్తనం నుంచి పంట అయిపోయే వరకు బయలాజికల్స్ తోటి పండించే ఏర్పాటు మనం విత్ ఇన్ the year లోపల చేయగలం. ఆ సహకారం రైతుల నుంచి నేను కోరుకుంటున్నాను. ఎవరైనా రైతు మనల్ని అప్రోచ్ అయినప్పుడు నీకు నచ్చినన్ని రోజులే ట్రావెల్ చేయి, ఈ బయలాజికల్స్ మీద నీకు అవగాహన తెచ్చుకోవాలి అని అనుకున్నప్పుడు ఒక ఏదైనా పంట పెట్టినప్పుడు బిఫోరే పంటకు ముందే మనం అప్రోచ్ అవటం ద్వారా మెరుగైన సమాచారం, మెరుగైన వ్యవస్థను మనం నిర్మించగలుగుతాం. ఒకవేళ అలా నిర్మించిన తర్వాత కూడా ఒక నలభై రోజులు, ఒక వంద రోజులు పంట ఉందనుకోండి, నలభై రోజులు యాభై రోజులు చూసిన తర్వాత ఈ వ్యవస్థ నుంచి నాకు న్యాయం జరగదు, నేను ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి వచ్చిద్ది అని నువ్వు భయపడినట్లయితే మిగిలిన యాభై రోజులు నువ్వు కెమికల్ కొట్టేసుకో. ఈ నలభై రోజులు ట్రావెలింగ్ ఏదైతే చేశామో దాన్ని మేము స్టడీ గైడ్గా తీసుకొని ఈ రైతుకి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, మన organic వ్యవస్థ నుంచి ఎందుకు పోవాలనుకుంటున్నాడు, ఈ నలభై రోజులు ప్రతి డోస్ మీద స్ప్రేయింగ్ చేసేటప్పుడు కానీ సాయిల్ అప్లికేషన్స్ ఇచ్చేటప్పుడు కానీ అతని ఒపీనియన్ ఏంది, అతను ఏమి గమనిస్తున్నాడు పంట మీద ఈ అప్లికేషన్స్ ద్వారా, ఇవన్నీ మనం డీకోడ్ చేస్తాం. డీకోడ్ చేసి డేటా మెయింటైన్ చేస్తాం. ఈ నలభై రోజులు యాభై రోజులు అయిన తర్వాత నాకు దీంట్లో సక్సెస్ లేదు, నేను కెమికల్లోకి వెళ్తానంటే ఫ్రీ హ్యాండ్గా కెమికల్లోకి కొట్టుకోమని చెప్తాం, అతనికి ఉన్న నాలెడ్జ్ తోటి కొట్టుకోమని చెప్తాం. నెక్స్ట్ ఇయర్ ఇదే రైతు ఫస్ట్ సెషన్ కెమికల్ చేసుకొని తగ్గనప్పుడు organic లోకి వచ్చినా ఆ సెషన్ ఎక్కడ నలభై యాభై రోజుల నుంచి మన దగ్గరికి వచ్చినా అక్కడి నుంచి లాస్ట్ ఎండ్ వరకు జరిగే క్రియను కూడా డేటా మెయింటైన్ చేస్తాం. తద్వారా ఒక సెషన్ లోపలే ఒక సంవత్సర కాలంలోనే ఇద్దరు ముగ్గురు ఒక పది మంది రైతులు, ఒక బీర పండించే పది మంది రైతులకు మనం గైడ్ చేసామంటే దానికి సంబంధించిన జీవితకాలం డేటా మనం తయారు చేయగలిగిన శక్తి మనకుంది, ఈ రైతు ప్రయోగశాలకు ఉంది. ఏ క్రాప్ మీదైనా ఒక్క ఫార్మర్ మాతోటి ట్రావెల్ అయితే లక్షల మంది ఫార్మర్స్కి ఆ సైన్స్ని ఎస్టాబ్లిష్డ్గా తీసుకెళ్ళి చెప్పగలిగే సామర్థ్యం ఈ రైతు ప్రయోగశాలకు ఉంది. అందు అది ఆ విషయాన్ని ప్రతి రైతు గుర్తించాలి. తర్వాత ఇప్పుడు ఈరోజు కొత్తగా కొన్ని బ్యాక్టీరియాలని, కొన్ని ఫంగస్ని మార్కెట్లోకి తీసుకొస్తున్నాం ఈ సంవత్సరం. అయితే ఈ బ్యాక్టీరియాలు, ఈ ఫంగస్లు నేను కనిపెట్టానంటే నేను కనిపెట్టలా, నాకు అంత సామర్థ్యం కూడా లేదు. ఈ సైన్స్ని బేస్ చేసుకొని దేశంలో నాలుగు వందల డెబ్బై కంపెనీలు రిజిస్టర్డ్ కంపెనీలు ఉన్నాయి. వాళ్ళకి ఇప్పటి వరకు కంపెనీలు ఏంటంటే ఏదైనా రీసెర్చ్ వాళ్ళు చేసి రైతులకి ఇదిగో ఇది ఈ పంట మీదకి ఈ పురుగుకు తగ్గిద్ది, ఈ తెగులుకు తగ్గిద్ది అని చెప్పి వాళ్ళు రీసెర్చ్ చేసి వాళ్ళు ప్రయోగాలు చేసి వాళ్ళే మార్కెట్లోకి తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఈ బయలాజీ ఇదంతా కెమికల్ వ్యవసాయంలో నడుస్తుంది. organic వ్యవసాయంలో బయలాజికల్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అంత ఎఫర్ట్గా ఒక కంపెనీ ఉత్పత్తితోటి, ఒక కంపెనీ ఏదైనా తనకున్న బయలాజికల్ ప్రోడక్ట్స్ తోటి విత్తనం నుంచి పంట అయిపోయే వరకు నా కంపెనీ ఉత్పత్తులతోటి నువ్వు అన్నీ సాధించవచ్చు, ఎడ్జ్ వరకు ఈ బయలాజికల్స్ తోటి పంట పండించవచ్చు అని ఒక్క కంపెనీ, ఇండియాలో ఉన్న ఒక్క కంపెనీ కూడా ఈ రోజు వరకు ప్రూవ్ చేయలేకపోయింది రైతుల దగ్గర. అలానే ఈ యూనివర్సిటీస్, గవర్నమెంట్ యూనివర్సిటీస్ కూడా యూనివర్సిటీస్ కూడా ఒక పంటని బేస్ నుంచి ఎండ వరకు ఈ బయలాజికల్ సైన్స్ తోటి పండించవచ్చు అని ఒక శాస్త్రవేత్త కూడా ప్రభావవంతంగా స్టిల్ ఈ రోజు వరకు కూడా దేశంలో ఎస్టాబ్లిష్ చేయలేరు. దానికి కారణాలు ఏమైనాయి అనేది గతం గతహ, ఏం కారణాలు అయ్యి ఉంటే అన్ని డిస్కషన్ చేయటం వల్ల ఉపయోగం లేదు. ఇప్పుడు నేను రైతు ప్రయోగశాలగా నీ మీ రైతు కుటుంబ సభ్యుల్లాగా నేను ఒక వ్యవస్థని, ఈ వ్యవస్థని జీరో నుంచి అంటే విత్తనం కాడి నుంచి పంట అయిపోయే వరకు బయలాజికల్స్ తోటే సొల్యూషన్స్ చూపించి పంట పండించాలి, ఇదే రైతుకి మార్గదర్శకం కావాలి, భవిష్యత్ వ్యవసాయానికి ఇదే రోల్ మోడల్ కావాలనే ఒక ఇంట్రెస్ట్ తోటి చేస్తున్నా. అలా చేస్తున్నప్పుడు తెగుళ్ళకి పురుగులకి ఆల్టర్నేట్స్ కూడా ఇవ్వాలి అనేది అనిపించింది. ఎందుకనంటే లాస్ట్ ఇయర్ అక్టోబరు నవంబరు ఆ టైంలో, ఆగస్టు సెప్టెంబరు అక్టోబర్ నవంబర్ టైంలో విపరీతమైన ఎండలు, విపరీతమైన గాలిలో తేమ శాతం తగ్గిపోవటము, ఉష్ణం పెరిగిపోవటము, ఆ టైంలో మిర్చి మీద కొంతమంది రైతులు మనకి ఫీడ్బ్యాక్ మన మందులు పనిచేయలేదని అలాంటి ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు. వంద మందిలో ఒక నలభై మందికి మందులు పనిచేయలేదంటే అది అది మిస్టేకే. ఆ నలభై మందికి కూడా వంద మంది వాడితే వంద మందికి పనిచేయాలా? ఇది సైన్సు. ఒక సైన్స్ను మనం కరెక్ట్గా నమ్మి విశ్వసించి చేపిస్తే మన వస్తువులు వంద మంది వాడితే వంద మంది కూడా సక్సెస్ కావాలి, అందులో ఏం లేదు. ఎందుకనంటే కొంతమందికే పనిచేసింది, కొంతమందికే పని పనిచేయట్లేదు అనేది ఈ సైన్స్లో ఉండదు. నువ్వు సిస్టమ్ ప్రకారం చేస్తే వంద మంది ఒక ఎపిడాట్ త్రీ అనే ఒక మందు వంద మంది కొడితే వంద మందికి సక్సెస్ రావాలి, అది సైన్స్. ఆ సైన్స్ దీంట్లో ఉంది, దీనికి ఆ కెపాసిటీ ఉంది. ఎక్కడైతే రావటం లేదు, నాకు సక్సెస్ కావట్లేదు అని అంటున్నారో దానికి మనం ఆల్టర్నేట్స్ కూడా చూడాల్సిన సందర్భం ఉంది. ఆ నలభై మందికి కూడా ఆల్టర్నేట్స్ చూడాల్సిన సందర్భం ఉందని చెప్పేసి ఈవెన్ హై టెంపరేచర్స్ లోపల కూడా మంచి ఎఫెక్టివ్గా పనిచేసే కొన్ని ఉత్పత్తులను మార్కెట్లో తీసుకురావాలని చెప్పేసి బయలాజికల్ కంపెనీస్ తోటి మాట్లాడి, మీరు నాకు ఈ ఐటమ్స్ మీద అన్ని పంటల్లో ఈ పురుగును తగ్గించే ఒక బ్యాక్టీరియా కల్చర్ కావాలి అని వాళ్ళకి కొన్ని నాతో పరిచయం ఉన్న కంపెనీస్, నేను పరిచయం నా ఇంట్రెస్ట్ తోటి పరిచయం చేసుకొని, సో అండ్ సో నేను బ్రహ్మయ్య, నేను ఇలా రైతు ప్రయోగశాల పెట్టాను, నాకు ఇప్పటి వరకు ఈ బయలాజికల్స్ మీద నాలెడ్జ్ ఉంది, నేను సొంతంగా తయారు చేయగలను, ఇంకా సైన్స్ను కూడా నేను ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాను, నా దగ్గర ఉన్న క్లయింట్స్ మా రైతులకి మా కుటుంబ సభ్యులకి ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల మీద ఇప్పటికి ఈ మందులు వాడుతున్నాము, ఇంకా కొత్త ఫార్ములేషన్స్ బయలాజికల్స్లో మీరు ఏం తీసుకురాగలుగుతారు, మీకున్న నాలెడ్జ్ ఏంది, ఒకవేళ మీరు కనుక తీసుకొస్తే కనుక ఒక సిస్టమ్ ప్రకారం పనిచేద్దాము, పనిచేసి ఇది రైతు వద్దకు తీసుకెళ్ళి సక్సెస్ చేద్దాము అని చెప్పి వాళ్ళకి ధైర్యం, మార్కెటింగ్ అవకాశాలు కూడా నాకు కావాల్సిన సైన్స్ని మీరు ప్రొడ్యూస్ చేసి నాకు ఇచ్చినట్లయితే నేను రైతుల చేత వాడిచ్చి మీకు మార్కెటింగ్ అవకాశాలు కూడా కల్పిస్తానని కంపెనీలకి ధైర్యం ఇవ్వటం జరిగింది. సహజంగా ఇండియాలో ఏ కంపెనీ అయినా తన ఉత్పత్తిని తనే రీసెర్చ్ చేసి తనే మార్కెట్లోకి వదులుతుంది. కానీ ఒక రైతు చెప్పిన మాటకి ఒక ఉత్పత్తిని తయారు చేయటం అనేది ఇప్పటివరకు సాధ్యం కాల ఇండియాలో. అలాంటిది నేను ఒక రైతునే ఉండి నా డిమాండ్ ఇది, నా క్లయింట్స్కి, నాకు రైతులతోటి వచ్చిన ఫీడ్బ్యాక్ ఇది, ఈ ఫీడ్బ్యాక్కి నువ్వు ఈ బ్యాక్టీరియా కల్చర్ కానీ ఫంగై కల్చర్ కానీ స్టాండర్డ్ మెటీరియల్ తోటి రీసెర్చ్ చేసి ఇస్తే కనుక దాన్ని పంటల మీద ప్రయోగించేసి రైతులకి దాన్ని మార్కెట్, రైతుల దగ్గర ఆ వస్తువుకి మార్కెట్ అవకాశం నేను కల్పిస్తానని నేను చెప్తే తయారు చేసేయటానికి ఒక పది పదిహేను కంపెనీలు ముందుకు వచ్చినాయి అంటే ఇది రైతు ప్రయోగశాల విజయం అని భావించవచ్చు. అయితే ఇప్పుడు మనం కొత్తగా ఈ సంవత్సరం మార్కెట్లోకి కొన్ని బ్యాక్టీరియా కల్చర్స్, కొన్ని ఫంగస్ కల్చర్స్ తీసుకురావటం జరుగుతుంది. ఆ కల్చర్స్ను కూడా ప్రతి రైతు వాడి మీ ఫీడ్బ్యాక్ ఇస్తే దాంట్లో మార్పులు చేర్పులు, ఇప్పుడు మార్కెట్లోకి వచ్చే కల్చర్స్ ఏవి కూడా ఫీల్డ్లో ప్రయోగించినవి కాదు. రీసెర్చ్ అంటే సైన్స్ ప్రకారం ఈ ఫంగ ఈ పంటల్లో వచ్చే ఈ ఫంగస్ని ఈ బ్యాక్టీరియా కిల్ చేసిద్ది, ఈ తెగుల్ని ఈ బ్యాక్టీరియా కిల్ చేసిద్ది, ఈ పురుగుని బ్యాక్టీరియా కిల్ చేసిద్ది అనేది సైన్స్ ప్రకారం గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ల్యాబ్స్ దగ్గర ఆ కల్చర్స్ తీసుకొచ్చి కంపెనీలు ఫార్ములేషన్ చేసి ఇస్తున్నాయి. అయితే ఇంతవరకు ఈ ఫీల్డ్లో ప్రయోగం చేయలే, కొత్తగా మార్కెట్లోకి తీసుకొస్తున్నాం, రైతు ప్రయోగశాల నుంచి తీసుకొస్తున్నాం. ఈ అప్లికేషన్స్ మీరు వాడి మంచి చెడులు చెబితే ఇంకా వాటిని స్ట్రెంగ్తెన్ చేయొచ్చు. బయలాజికల్స్లో స్ట్రెంగ్తెన్ చేయాలంటే పెద్ద టైం పట్టదండి. ఇప్పుడు ఏదైనా ఒక ఉత్పత్తి బయలాజికల్ మార్కెట్లో రిలీజ్ చేసిన తర్వాత దాని రిజల్ట్స్ టూ మంత్స్లో తెలిసిపోతాయి. అడాప్షన్ కూడా విత్ ఇన్ the one మంత్లో దాంట్లో ఇంకా అడిషనల్గా రైతుల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ని బట్టి అడిషనల్గా ఏదైనా ఫంగైని కానీ బ్యాక్టీరియాని కానీ యాడ్ చేయాల్సిన అవసరం ఉందని అంటే విత్ ఇన్ the month లోపల యాడ్ చేసి కొత్త ప్రోడక్ట్ని తీయొచ్చు. అంత సక్సెస్ఫుల్ ఫార్ములేషన్ ఈ బయలాజికల్స్ తోటి ఉంది. కాబట్టి ఈ మీ మన రైతు మిత్రులందరూ, మన ఛానల్ చూసే మిత్రులు ఈ ఈ కొత్త ప్రోడక్ట్స్ని మీ పంటలపై అప్లై చేసి రిజల్ట్స్ చెప్పినట్లయితే దాని నుంచి ఇంకా మెరిట్ అయిన సర్వీస్ని within the three months four months లోపల ఒకసారి ఫార్ములేషన్ పర్ఫెక్ట్ చేసినట్లయితే హండ్రెడ్ ఇయర్స్ అయినా ఈ ఫార్ములేషన్ ప్రకారం ఆ పురుగును చంపేసిద్ది, లేకపోతే ఆ తెగుళ్ళను చంపేసిద్ది, ఆ గ్రోత్ని తీసుకొస్తుంది. ఈ ఫార్ములేషన్ ఒకసారి సిట్రేట్ అయిందని అంటే హండ్రెడ్ ఇయర్స్ వరకు, వంద సంవత్సరాల వరకు ఆ ఫార్ములేషన్ అలాగేనే కంటిన్యూ చేయొచ్చు. అదే కెమికల్లో అయితే కనుక ఒక ఫార్ములేషన్ వచ్చింది అని అంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంచుతారు, దాన్ని తీసేస్తారు, మళ్ళీ కొత్త ఫార్ములేషన్స్ తీసుకొస్తారు. అలా బయలాజికల్స్ ఉండదు. ఒక ఫంగై ఏదైనా ఒక సూక్ష్మజీవి ఒక పంట మీద వచ్చే తెగుళ్ళను కానీ పురుగును కానీ సమర్థవంతంగా అరికట్టగలుగుతుంది అని ఫీల్డ్ అప్లికేషన్ ద్వారా సక్సెస్ అయిందనంటే ఆ ఫంగై హండ్రెడ్ ఇయర్స్ ఆ తెగుల్ని పురుగుని హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇలాంటి రీసెర్చ్కి మీరు హితోధికంగా అభి మన ఛానల్ చూసి ఈ సైన్స్ మన కోసమేనని మీరు ఫీల్ అయ్యి మీరు అవకాశాలు ఇచ్చినట్లయితే విత్ ఇన్ the year లోపల, ఒక సంవత్సరం లోపల అన్ని పంటల లోపల కూడా బాటమ్ టు టాప్ అంటే విత్తనం కానించి పంట వరకు అయిపోయే వరకు ఈ బయలాజికల్స్ తోటి సొల్యూషన్స్ ఈ రైతు ప్రయోగశాల చూపించగలరు. రేపటి ఎపిసోడ్లో ఆ కొత్త ఫంగస్లు ఏం తీసుకొస్తున్నాం అనే దాని గురించి మాట్లాడుకుందాం. కాబట్టి మన రైతు ప్రయోగశాల చేసే పనిని అర్థం చేసుకొని ఈ కొత్త ఫంగస్ని, బ్యాక్టీరియాల్ని మీ పంటల మీద అప్లికేషన్స్ చేయవలసిందిగా రైతు మిత్రుల్ని కోరుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.